అందరికీ నమస్కారం. Sri Vinayaka Foundation ఈరోజు మన పెద్ద జన్నవరం గ్రామంలో ఉన్నాము. ఈమె వచ్చేసి ఆదిలక్ష్మ, ఈమె మనవరాలు వచ్చేసి పాప దివ్యచంద్రిక. పుట్టుకతోనే చూడి ఈ అస్థితో పుట్టడం జరిగింది. అంటే మంచానికి పరిమితమైంది పాప. ఓన్లీ అంటే తను రోజు అంటే మంచంలో పడుకోవడం, తినడం అన్నీ మంచంలో జరుగుతున్నాయి. అవన్నీ వీళ్ళ మదర్ అంటే వీళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. వాళ్ళ నాన్న కుటుంబాన్ని వదిలిపెట్టిపోవడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళ జేజే రోజువారీ జీవనం చూసుకుంటూ, ప్లస్ ఆ పాప ఇన్ని రోజులు, ఇన్నేళ్ళు, దగ్గర దగ్గర 14 ఏళ్ళు వచ్చేది, ఇప్పుడు ఇంకా కాపాడుకుంటూ వస్తుంది. రోజు మంచంలో పరిమితమైనా కానీ కాపాడుకుంటూ వస్తుంది, ఎక్కడైనా వదిలిపెట్టకుండా. ఇప్పుడు ఆమె వయసు పైబడడంతో ఎక్కడ పనికి పోలేక ఓన్లీ పింఛన్తోనే జీవనం సాగిస్తూ ఉంది. కనీసం కొంత తినడానికి లేదని చాలాసార్లు మన మహిళా కానిస్టేబుల్, దువ్వూరు మహిళా కానిస్టేబుల్ భారతి మేడం గారి దృష్టికి తీసుకోవడంతో, మేడం గారు Sri Vinayaka Foundation టీంకి దృష్టికి తీసుకురావడంతో, ఇదే విషయాన్ని మనము దాతలు అంటే మన గొప్ప దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతుల దృష్టికి తీసుకెళ్ళడంతో వెంటనే స్పందించి, పాప పరిస్థితి బాగలేదు కదన్నా, వెంటనే గ్రాసరీస్ ఇవ్వండి అని చెప్పి, గ్రాసరీసే కాదు, మనకు దగ్గర దగ్గర 1000 రూపాయలు డబ్బులు కానీ ఆయన కుమారస్వామి అంటే వాళ్ళ కుటుంబం 1000 రూపాయలు నగదు కానీ ఇవ్వండి, ఆ పాపకి స్నాక్స్ కానీ తెచ్చి ఇవ్వమని చెప్పి పెద్దమ్మ చెప్పండి. ఇంకా మనం ఏదైనా ఆ పాపను మనం ఏదైనా హాస్పిటల్ కానీ జాయిన్ చేపిద్దాము, ముందు గ్రాసరీస్ 1000 రూపాయలు డబ్బులు ఇవ్వమని చెప్పడం. ఈరోజు Sri Vinayaka Foundation మన బ్యాక్గ్రౌండ్ చూసి ఆదిలక్ష్మి ఇంటి దగ్గర ఇచ్చి ఇవన్నీ మనం అందిస్తున్నాము. Thank you and Kumaraswamy Chandrakala దంపతులు, మీరు చేసిన సహాయం వల్ల ఆ పేద తల్లి సంతోషంగా ఒక 5-6 నెలలు మంచి వంట వండి ఆమెను ఆ పాపను కాపాడేందుకు అవకాశం ఉంటుంది. ఓకే అమ్మా, thank you కదా, సంతోషమే కదా. Thank you, జై హింద్. చూడ.